ఎస్ఎఫ్ఐ ములుగు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు విడుదల కాక పేద మధ్య తరగతి, బడుగు బలహీన వర్గాల నుంచి జిల్లా కేంద్రంలో ఏటూరునాగారం ప్రాంతంలో చదువుతున్న విద్యార్థులకు ఇప్పటి వరకు కూడా స్కాలర్షిప్లు విడుదల కాక విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారని ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గురుకులాలలో వచ్చేసి సంక్షేమ గురుకులాలు అద్దె భవనాలకు తీసుకొని అదే విధంగా గడుపుతున్నారు. కానీ నూతన భవనాలు లేనటువంటి పరిస్థితి ఉంది, మౌలిక సదుపాయాలు లేనటువంటి పరిస్థితి ఉంది. మేము ఎన్నిసార్లు పరిమాణాలు అధికారులకు తెలియజేసినా కానీ దున్నపోతు మీద వర్షం కురిసినట్లు తెలియజేస్తుంది. ముఖ్యమైన ప్రధానంగా తెలంగాణ రాష్ట్రానికి సిగ్గుచేటు ఎస్ఎఫ్ఐగా మేము తెలియజేస్తున్నామంటే, విద్యాశాఖ మంత్రి లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా విద్యార్థులకు మెస్ బిల్లులు విడుదల కాక పేద మధ్య తరగతి విద్యార్థులు సంక్షేమ హాస్టల్లో చదువుకుంటున్నారు. విద్యార్థులకు మెస్ ప్రకారంగా భోజనములు ఆ, తినలేక మా మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. పౌష్టికాహారం లేక బలహీన పడుతున్నారు. ఈ విధంగా వాళ్ళకు పౌష్టికాహారం లేకపోతే వారు విద్యా విద్యగా ఏ విధంగా వాళ్ళు చదువుకుంటారు, బలహీన పడతారని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా జిల్లాలో ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఎస్సీ ఎస్ఎంహెచ్ హాస్టల్ ఏర్పాటు చేయాలని మేము ఎన్నిసార్లు తెలియజేసినా కానీ అధికారులు ఏ విధంగా స్పందించలేరు. ఇప్పటికే అయినా కానీ అధికారులు స్పందించాలని, కలెక్టర్ గారు కూడా దీనిపై ఆ, దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏటూరునాగారంలో B C H M S hostel, S C H M S hostel ఏర్పాటు చేయాలని, విద్యార్థులకు ఇప్పటి వరకు కూడా విద్యార్థులకు ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో విద్య అందించడానికి ఉపాధ్యాయులు లేనటువంటి పరిస్థితి ఉంది. ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు, ఖాళీగా ఉన్న లెక్చరర్ పోస్టులు ఆ, నియమించాలని, భర్తీ చేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ములుగు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం. నా పేరు.